మీ బాబులాగే నీకు వీడియో అంటే సైలెంట్ అయిపోతావే. సరిపోయారు నాకు ఇద్దరు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
లే నాన్న నవ్వింద్రోయ్.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబి.
బా ఇప్పుడు ఇరిగిపోయినా ఎలా వచ్చినా అది దోశ, ఎట్లయినా మనం తినేటప్పుడు ఇంచుకొని ముక్కలు చేసుకొని తినాల్సిందే. దోశ వేయడం ఒక హార్ట్. ఇంకో నువ్వు అన్నట్టే సిమ్లో పెట్టాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
లేదు లేదు లేదు. ఏం సైలెంట్ అయిపోయావు చెప్పు, ఏం సైలెంట్ అయిపోయావు? ఆడుకో. ఆరింటికి లేచాం, అర్థమవుతుందా? ఆరింటికి లేచి ఆడడం స్టార్ట్ చేస్తాను. కాళ్ళు నోట్లో పెట్టేసుకుంటావు, పెట్టుకో. మీ బాబులాగే నీకు వీడియో అంటే సైలెంట్ అయిపోతావే. సరిపోయారు నాకు ఇద్దరు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
వెళ్దామా బయటికి వెళ్దామా? టైం అయింది. వచ్చింది రౌడీ.
My beauty.
జడలేస్తా పద.
ఏం చెప్తుంది?
వీడియో తీస్తుంది అమ్మ, ఊరికూరికే వీడియోలు తీస్తుంది, పిచ్చిది అంటుంది. ఇందాక నేను వీడియో తీస్తా అమ్మా, ఇంగిట్రా ఇంగిట్రా అమ్మా, నీకు ఒకటి చెప్తా.
దానికి కూడా అర్థమైపోయింది.
కాదమ్మా, ఇందాక లేచిన వెంటనే వీడియో తీస్తున్నా సౌండ్లు చేస్తుందని. ఇంకా ఇలా సౌండ్లు చేస్తుంది ఏంటని వీడియో చూపిద్దామంటే వన్ మినిట్ అలానే ఉండిపోయింది వీడియో వైపు చూసి, అసలు రెప్ప కూడా వేయలేదు.
ఆమె కూడా
ఆ వీడియో పెట్టు, ఆ వీడియో పెట్టు.
ఎలాగో పెడతాను, వాళ్ళ నాన్నలానే ఈ పిల్ల కూడా సరిపోయారు నాకు ముగ్గురు.
ఏది
వాళ్ళతో కూడా ఆడు ఆడంతే అప్పుడు అన్ని సిమ్లు చేస్తాడు.
ఏమో ఈయనగారు ఊరి నుంచి వచ్చాక ఎందుకో డల్ అయిపోయారు మరి ఎందుకో. ఆయిల్ పెట్టుకో, ఆయిల్ పెట్టుకో, ఆయిల్ పెట్టుకో.
బయట తీసురా భువి నానా.
చూడకి ఇంక తీయని వీడియో ఆఫ్ చేసేస్తాను, బాయ్.
నా బంగారు తల్లి కూడా తెలిసిపోయింది వీడియోలు అంటే ఏంటో.
చూసా అమ్మా.
ఎలా చూస్తుంది చూడు, ఇంకా చూస్తుంది.
అయితే మా హిత్విక బోర్లా పడింది. బోర్లా పడి అరౌండ్ ఒక ట్వంటీ డేస్ అయిపోయింది. ఎప్పుడమ్మా ఫోర్త్ మంత్ అవ్వకముందే కదా, త్రీ అండ్ హాఫ్ మంత్ ఆ టైంలోనే కదా.
అవును.
సో బోర్లా పడింది. బోర్లా పడితే ఏంటంటే బొబ్బట్లు, ఏమంటారు, కూర్చుంటే కుడుములు,
అలా కాదు, బోర్ల పడితే బొబ్బట్లు, పాకుతే పొంగడాలు, కూర్చుంటే కుడువులు, నడిస్తే అరిసెలు, గడప దాడితే గారెలు.
గో ఓయమ్మ ఇన్ని చేయాలా?
ఇన్ని చెయ్యాలంటే నా వల్ల కాదు, నా అమ్మ కష్టం, బయట నుంచి తెప్పించేసుకో.
అయితే పాపం మా పూర్వికకైతే చేయలేదు. చేయకపోవడానికి రీజన్ అంటే అప్పుడు నాకు తెలియలేదు. ఇప్పుడు మా హిత్విక కూడా చేయకూడదు అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలుసు కదా కొంచెం చేద్దామని అనుకుంటున్నాను, అందుగురించి ఏం కాదు.
ఆడిగారు బోర్ల పడితే ఆడుకుంటున్నా, ఆడుకోని
ఆ ల్యాండింగ్ ఏదైతే ఉంటుందో హెడ్ పెట్టేది చాలా నీట్గా స్లోగా పెడుతుందండి, ఫాస్ట్గా దవాలు పడదు, చాలా నీట్గా.
ఇలా పెడతా స్లోగా.
అయితే ఈరోజు బొబ్బట్లు తీసుకొచ్చి బోర్లా పడింది కాబట్టి బొబ్బట్లు పెట్టి చేద్దాం అనుకుంటున్నాను. నాన్న నువ్వు వచ్చాక చేస్తా, స్కూల్ నుంచి వచ్చాక, సరేనా? ఓకే చూపించు అమ్మ.
హిత్వి, హిత్విక అమ్మేది, హిత్వి ఊసి తల్లి. అమ్మ నా నడుము కూడా పట్టేసింది.
సో పాకుతుందండి, ముందుకు వెళ్తుంది వెనక్కి వెళ్తుంది, పాకడం కూడా మొదలు పెట్టింది. బోర్లా కూడా పడింది. బోర్లా పడింది కానీ మాకు చుక్కలు అయితే చూపించేస్తుంది అనుకోండి, మామూలుగా లేదు. నైట్ టైం నిజం చెప్పాలంటే పాలు పెట్టాలంటే కష్టం. ఇలా లేచి కూర్చుంటుంది, నేను చూపిస్తాను అది కూడాను. మెడ ఎక్కడ మెడ ఎక్కడ నొప్పి వచ్చేస్తుందని భయం అవుతుంది మాకైతే.
ఈ నెల పోతే కూర్చుని పోద్దాము.
చిన్నులు చేస్తుంది పాప అయితే. సో ఫస్ట్ అయితే పూర్విక స్కూల్ పంపించేసిన తర్వాత ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
హిత్విక పడు పడు, అది ఇంకా అలా వెళ్ళిపోయి, ఇంకా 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 చింతల్లి అలా వెళ్ళిపో, అది అది ఇంకా ఏయ్ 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 పడు.
ల్యాండింగ్ మానేస్తుందని చెప్పాను కదా.
హిత్విక బయటికి వెళ్దాం.
హిత్వి, హిత్విక, హిత్వి,
మీ అమ్మాయి కూడా వీడియో చెప్తున్నానని పడతలేదు చూడు ఎలా చూస్తుందో.
Bye Poorvika, love you,
దానిమ్మ పండు బాయ్.
bye. Madam గారు ఇప్పుడు ఏంటంటే టీవీలో బిజీ అన్నమాట. ఇప్పుడు మనం టీవీ పెట్టాలి. వస్తుంది వస్తుంది నాకు. ఈ మధ్యన మా రియో బాగా ఫీల్ అయిపోతున్నాడు. ఎలా అంటే హిత్వికి వచ్చిన కాంచి కొంచెం కేర్ తగ్గింది బాబుకి.
చేస్తానా
సో కొంచెం అలిగాడు బాబు అయితే, అలుగుతున్నాడు ఈ మధ్యన. వీడు కూడా అన్నీ తెలిసిపోతున్నాయి. వీళ్ళు లేచి మేము లేచిన వెంటనే వీడికి జస్ట్ ఇట్లా కొంచెం ప్యాంపర్ చేసేస్తే ఇంకా వాడు సైలెంట్ అయిపోతాడు.
మరి మరి
పోయమ్మా ముక్కు జాగ్రత్త,
ఇంకా కూర్చుంటుందే బాబు.
ఏ ఫాస్ట్ కూర్చుండిపోతుంది ఈ అమ్మాయి.
నువ్వు కూర్చోమ్మా, బోర్లు పడితే ఇబ్బంది పెడుతున్నావు. నువ్వు కూర్చుంటే మొత్తం గిల్లంతా తిరిగేస్తావు. ఇంకా
వద్దు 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 వద్దు, అలా స్మెల్ చూడకూడదు, ఓకేనా? Good bye, A good bye, good bye అంట పో.
ఏంటి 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 చెప్పు, ఏంటి చెప్పు అమ్మా, ఏదో చెప్తున్నాడు.
చాలే నవ్వింది. ఏదో అడుగుతున్నాడు.
ఈడెందుకో ఊరి నుంచి వస్తే డల్ అయిపోతాడు మా జర్నీకు ఏమో.
మనం అంతే కదా, మనం నీరసం పడిపోతాం.
పెట్స్ అంటే నాకు ఎవరైనా పెట్స్ లవర్స్ ఉంటే చెప్పండి. జర్నీ చేసిన తర్వాత ఒక టూ త్రీ డేస్ వీడు చాలా డల్ అయిపోతాడు ప్రతిసారి, ఈ ఒక్కసారి అని కాదు. అంటే మేబీ ఏమన్నా జర్నీ వల్లనో ఏమో నాకు తెలియదు, లేకపోతే అక్కడ అట్మాస్ఫియర్ అలవాటు అయిపోయి ఇక్కడ ఏమన్నా ఏమవుతుందో తెలియదు. ఏ నానా ఓకే గుడ్ బై, నువ్వు గుడ్ బై అంటే ఈ రోజు హాస్పిటల్ తీసుకెళ్తాడు అంటలే నేను హాస్పిటల్కి వెళ్తా, ఓకేనా? Good bye. అమ్మో దిష్టిరా, దిష్టి వచ్చింది వీడికి.
బాబోయ్, నాకు దిష్టి వచ్చిందా?
హ్యాండ్ వాష్ చేసుకొస్తా.
హిత్వి పైకి లేగుతావా? లేకు పైకి లే, లేనా? The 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 నీకు అటు ఇటు తల మూడు తలగాళ్ళు పెట్టాను.
దాన్ని దా దా బయటికి వెళ్దాం దా, రా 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 దా లే లే నాన్న. బేబీ నవ్వింద్రోయ్.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబి.
లేగు లేగురా రా నాన్న పైకి లే.
మీ నాన్న అనగా నువ్వు అనగా నవ్వుతే ఓయమ్మా.
వజ్రాలు వజ్రాలు ఏరుకోవడమే.
ఆయిల్ పెట్టి ఫస్ట్ దాన్ని.
హిత్వి the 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 నాన్న పైకి లేచిపోతా. లేగాలే లేగాలే. అయ్యో బాయ్ అయ్యో బాయ్, లేగు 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 రా లే.
ఈ మధ్యన ఆయిల్ మసాజ్ తప్పించుకుంది కదమ్మా.
ఊరు వెళ్ళాం కదా,
ఆయిల్ మసాజ్ తప్పించుకొని మేడం గారు ఓన్లీ స్నానం మాత్రమే చేస్తున్నారు.
స్నానం మాత్రమే
నలుగు కూడా మళ్ళీ పెట్టాల్సింది.
ఏడుతుంది. ఓనా నీకు కప్పేశానంట ఒళ్ళు, ఇప్పుడు లేచిపోద్దంట పైకి.
సరేలే సరే చేసేలే.
ఎక్కడికి లేగుతా పైకి?
సో మా ఇంటాయన కోసం దోశ వేస్తున్నా. మా పూర్వికకి ఆయిల్ మసాజ్ చేసిన వెంటనే నిద్ర వచ్చేసింది పాపం, అలిసిపోయింది బాగా. ఈ మధ్యన ఏంటంటే ఊరెళ్ళాం కదా, ఊరెళ్ళాక అమ్మ ఆయిల్ మసాజ్ చేయడం మానేసింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసేసరికి ఒళ్ళు అలసిపోయి పడుకుంది పాపం, స్నానం చేపిద్దామంటే. ఇది వచ్చి మిలెట్స్ దోశ, నేను ఆమ్లెట్ తింటా. నేను దోశ వేస్తానంటే కిషోర్ భయపడ్డాడు తెలుసా అమ్మ.
అందంగా వేస్తాను ఆయన అనుకున్నాడా?
అందంగా కిషోర్ భయపడినందుకు ఇంకా అలా వచ్చింది. ఇదిగో
అందుకే ఆమ్లెట్ వద్దన్నాను.
ఏంటి ఇలా వచ్చింది? అదేంటి ఇలా కన్నాలు ఇలా ఇలాగా ఫిల్ చేయాలన్నమాట.
ఒక విషయం చెప్పనా, ఎప్పుడైనా దోశ వేస్తే అది సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని దోశ వేస్తారే.
అనుకున్నా కానీ మర్చిపోయినా. నేను ఏదైనా పని చేస్తానంటే చేయనివ్వరండి. మెయిన్ మా అమ్మ నన్ను అది ఎలా చేసేస్తే ఇది ఎలా చేసేస్తా అంటారు. అందుకే నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ పోతుంది. లేకపోతే నాకు పని రాక కాదు, పని చేయడం చేత కాక కాదు. ఎవరైనా పని చేస్తానన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని ఎంకరేజ్ చేయాలి. నేను కిషోర్ నేను దోశ వేస్తానంటే భయపడిపోతాడు. బా ఇప్పుడు ఇరుగుపోయినా ఎలా వచ్చినా అది దోశ, ఎట్లయినా మనం తినేటప్పుడు ఇంచుకొని ముక్కలు చేసుకొని తినాల్సిందే.
అలాగనేసి అన్నం కూర ఒకటే కలిపి తినండి అనేసి అన్ని రెండు కలిపి వండేసుకోరు కదా.
హే అమ్మా ఎస్.
ఆ దేనికది వండుకుంటారు కదా.
సో నేను వేసిన దోశలు కిషోర్ తినాలి. కిషోర్ ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేద్దామంటే చూడాలి వచ్చిన తర్వాత సార్ ఎట్లా ఉంటాడేంటో. దోశలు వేసి ఇందులో పెట్టేస్తాను. నాకేంటి
నీకు అదే ఎగ్ ఎగ్ ఆమ్లెట్ వేస్తాను,
ఆమ్లెటా? ఆమ్లెట్ ఓకే. పర్లే బాగానే వచ్చింది. అంటే కొంచెము షేప్ పోయింది, పర్లేదు నడుస్తుంది.
పర్లేదులే. దోశ తిరిగే
ఎందుకు నా పరువు తీకు?
తిరిగే దోశ తిరిగే పాక తిప్పు మడతే.
ఇదిగో ఇంతే రావట్లేదు, వెనక్కి వెళ్ళా అమ్మా. సో ఇప్పుడు ఈ దోశ నువ్వు తినే.
దోశ మడతేయడం కూడా రావట్లేదు.
మడతేయడం కాదు, ఇది కరెక్ట్ రాలేదు, దలసరిగా వచ్చింది కాదు.
ఎలా బతుకుతావో ఏటో.
ఈ దోశ నువ్వు తినే, నేను కిషోర్ కిషోర్కి నేనే వేస్తాను.
బాగా నేనే తింటానులే.
మడతేయడం రాలేనప్పుడు ఇలా మడతేసేసుకోవాలి, అంతే అయిపోయింది.
అబ్బో
దానికి ఎందుకంత మా నువ్వు మళ్ళీ చాలా డీగ్రేడ్ చేస్తావు మా నన్ను. దోశ వేయడం ఒక హార్ట్. ఇంకో నువ్వు అన్నట్టే సిమ్లో పెట్టాను,
తీస్తా. నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా తడాకా చూపిస్తా.
నీళ్లు చల్లాను. మరి ఇప్పుడు కూడా రాకపోతే నేనేం చేయను.
వెంటనే తిప్పేది. అదిగో పర్లేదు, బాగా వచ్చిందిలే.
అమ్మా ఎందుకు మా ఇలా అవుతుంది? కొత్త పెనమా?
కొత్త పెనమనే కాదు, వేడి ఎక్కువైపోతే అలాగే వే దోశ అంటుపోయినట్టు అయిపోద్ది కనగనాల కింద.
ఇది కూడా పర్లేదు, ఏదో తినేస్తాను. నేను వేసాను కదా, ఏం మాట్లాడు
ఆయిల్ చుట్టూ చల్లు,
మర్చిపోయినా.
అది కూడా మర్చిపోయావు, అది కూడా గుర్తు చేయాలి
పీస్ఫుల్గా చేయనిస్తే పని ఏదన్నా కరెక్ట్గా వస్తుంది.
కదా. నువ్వు అలాగే నన్ను ఒక చుట్టూ టెన్షన్ పెట్టేస్తావు.
టెన్షన్ పెట్టను మా, నీకు పని సులువు నేర్పిస్తా. నువ్వు పీత అంటారు చూసా, పీత స్లోగా నడుసు, పీతేనా తాబేలా?
తావేలు.
అలాగా స్లో చేస్తూ నేనేమంటాను, పనుసులు నేర్చుకో అంటాను. నన్ను చేయనివ్వవు, నన్ను రానివ్వవు, నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను, నీట్గా చేస్తాను, నువ్వు స్లోగా చేస్తావు. పనుసులు నేర్చుకో, తినేసి చేసుకోమ్మా అంటాను, నువ్వు తినే చెయ్యవు.
నాకు అలా చేయబుద్ధి పని ఉంటే తిండి మీద ఉండదు నాకు. పని అయిపోయాక తృప్తిగా కూర్చొని టీవీ సోత తినాలనిపిస్తుంది.
ఇది పాడేసి ఇంకా చాలు, తీసేసి బయట పాడే.
సరే ఏటి
ఇది స్టాండ్ వద్దు, తీసి బయట పెట్టేసి బాగాలేదు.
సర్లే, ఎలాగ పాడేయాలి కదా, చాలా వస్తువులు పాత వస్తువులు పాడేసి
తీసి బయట పెట్టేసే చెత్త అంతా ఫస్ట్. అంటే మేడం గారు ఇట్లా టీవీ చూస్తున్నాడు, మేము బొట్లు పెట్టుకోవాలి, లేదంటే పడుకున్నాడు పెట్టాలి. చూసారా, ఇప్పుడు నేను ఆపేసాను కదా,
ఇప్పుడు ఊరికి ఇది అయిపోద్ది.
ఆపేసాను కదా. పెడతా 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 పెడతా.
పెట్టు ముందు టీవీ.
వచ్చింది వచ్చింది
చిట్టి చిలకమ్మ
మా అది
పెట్టింది కదా నానా.
అదే అదే మా పరిస్థితి. పెట్ట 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 పెట్టాను నాన్న, అదిగో వస్తుంది.
కట్టే
ఇది మా పరిస్థితి, ఇలా ఉంటుంది ఇంట్లో. ఆవిడ గారు ఏదన్నా మనం పని చేయాలంటే టీవీ, ఓ సారీ.
టీవీ కావాలా నీకు? అమ్మా
ఏంటి చెప్పు.
పాట వస్తుంది,
మరి అటు చూడలేదు ఎందుకు?
పెట్టు. సౌండ్ ఆఫ్ చేసేస్తే ఏం చూస్తుంది?
అసలు ఈ ఏజ్లో పిల్లలు టీవీ చూసేది ఏంటి, అందులోనే ఫేవరెట్ సాంగ్స్ ఏంటి? మళ్ళీ సాంగ్లో యాడ్ రాకూడదు. పడుకోవచ్చు కదా, పడుకోవచ్చు కదా, పడుకోలా లేదా చిన్నపిల్లలు? నీ ఏజ్ ఏంటి, నువ్వు చేసే పనులేంటి? ఫేవరెట్ సాంగ్స్ అంట మళ్ళా.
ఆఫ్ చేసేవే.
పెడుతున్నాను చూడుపో, పో వెళ్ళదు. హిత్విక అంటే నువ్వేనా? హిత్విక అంటే నువ్వేనా? నేను ఇంకా ఎవరు అనుకున్నా? హిత్వి, హిత్వి నువ్వేనా? నువ్వేనా? నాకు తెలియదు నన్ను హిత్విక అని. నీ పేరు హిత్వికానా? అమ్మో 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 అమ్మో, హిత్వికానా? మా దీని పేరు హిత్వికానా?
అన్నీ తెలుసు అమ్మాయికి.
నాకు తెలియదు నన్ను హిత్వికావా? అమ్మో హిత్విక.
అయ్యో అక్క వచ్చిందా? పోతున్నా పూర్వి,
తిన్నా.
వేరే వే ఫ్రెష్ అప్ అవ్వాలి. బొబ్బట్లు ఇచ్చాడు నాన్న, ఎందుకో తెలుసా?
ఎవరికి ఎవరికి?
సర్ప్రైజ్. వేరే కాలేజీ దూరం ఫ్రెష్ అప్ అయ్యరా.
నేను ఫ్రెష్ అప్ అయ్యాను.
అయ్యో నువ్వు రా లోనకే, అక్కడ ఉండిపోయావే. రా, అక్క వచ్చింది కదా. అక్క వచ్చులోకి ఎవరు వస్తున్నారు అన్నీ తెలుసురా.
మా పోతుంది పోతుంది.
లేదు లేదు, కంగారు, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు, సరేనా?
అది చూడు ఎలా వచ్చిందో పైకి.
ఇది కరెక్ట్గానే వస్తుంది.
బోర్లో పడితే బొబ్బట్లు అని దాని మీద రాయాలి. ఇప్పుడు బోర్లో పడితే బొబ్బట్లు అని రాయాలి అక్కడ దాని మీద. సో ఈరోజు బోర్లో పడితే బొబ్బట్లు కాబట్టి హిత్విక కోసం ఇక్కడ నేను బోర్లో పడితే బొబ్బట్లు అమ్మ రాసింది. అండ్ ఇక్కడ
ఏ నువ్వే రాసా, నేను రాలేదు, నువ్వే రాసా.
అవును నేను రాసా కానీ ఊరికే చెప్పా. అండ్ ఇదైతే నేనే డిజైన్ చేసా, హెచ్ఐటిహెచ్విఐకేఏఏ హిత్విక అని రాసా.
అసలు కరెక్ట్గా
ఆగిపోయిందండి TV.
Four month fourth month వచ్చింది అంతేనమ్మా?
అవును
ఫోర్త్ మంత్ కంప్లీట్ అయిందండి. ఈ ఏజ్ పిల్లలకి అసలు టీవీ అంటే ఏంటో తెలుసా? లిటరల్లీ ఎంత పిచ్చి అంటే నిజంగా చెప్పాలంటే ఇక్కడ పడుకోబెట్టేస్తే టీవీ పెట్టే ఆ చిట్టి చిలకమ్మ పెట్టి వదిలేస్తే ఎంతసేపు అయినా ఆ టీవీ చూస్తానే ఉంటుంది, మనతో అవసరం లేదు. నిద్ర వస్తే ఏడుపు, ఆకలికి ఏడుపు. కానీ అసలు ఎంత అంటే వీళ్ళకి ఏం అర్థమవుతుందో ఏజ్లో నాకు తెలియదు, కానీ ఎంత నీట్గా చూస్తుందో టీవీ అయితే. ఇప్పుడు ఆపేసాం కదా, అందుకే మూడు ఇలాగా మొహం ఇలా పెట్టేస్తుంది, లేకపోతే ఈ పాటికి రెప్పేయకుండా చూస్తుంది. నానా టీవీ పెట్టమని అమ్మమ్మని
ఆగిపోయింది కదా పెట్టమంది, అందుకే అలా దిక్కులు చూస్తుంది.
ఆగిపోయింది కదా అందుకే టీవీ పెట్టమని. సో బోర్ల పడితే బొబ్బట్లు అని ఇప్పుడు అది చేస్తున్నాము, ఎందుకో చేయాలనిపించింది. ఇప్పుడు ఆ ప్రాసెస్ అన్నమాట. మేడం గారు వచ్చి బిజీగా ఉన్నారు.
చూడు ఎలా చూస్తుందో చూడు మళ్ళీ ఇప్పుడు. ఆవిడ గారు మంచి బిజీలో ఉంది చూసావా వాళ్ళ అక్క చెల్లి గురించి.
ఇది నా కోసం.
ఆ.
అండ్ మేమైతే రెడీ అయిపోయాము. బోర్లా పడితే బొబ్బట్లు మా ప్రిపరేషన్ కూడా అయిపోయింది. టాంటడాయ్.
సో ఇప్పుడు మెయిన్ టాస్క్ ఏంటంటే ఈవిడ గారిని వేస్తే బోర్లా పడుతుందో లేదో చూడాలి. నా జుట్టు తెగలాగేస్తుంది.
హిత్వి హిత్వి నానా టీవీ పెడితే చూస్తుంది, టీవీ ఆగిపోయింది కదా.
అమ్మమ్మ అదిగో ఈవిడ కోసమన్నా జుట్టు కట్ చేయించేసుకోవాలి మనం. అయితే ఇవి బోర్లా పడిన తర్వాత ఈ బొబ్బట్లు పంచిపెట్టాలనుకోండి. సో నేను ఇక్కడైతే అడుగు పెట్టాల్సిందే తప్పదు నాకు. అవి అయితే పంచిపెట్టేది ఇంకా కొన్ని ఉన్నాయి కాబట్టి అవి పంచిపెట్టేద్దాం. ఫస్ట్ అయితే హిత్విక నాకు వేస్తా. హిత్విక అమ్మ అమ్మ దా పడుకో అక్కడ. సో ఫైనల్లీ బోర్లా పడిపోయింది బంగారు తల్లి. పడుతుందా లేదా అనుకున్నా బాగానే పడింది. మళ్ళా మళ్ళా మళ్ళీ అటు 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 స్లో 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 అటు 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 ఇంకా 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 హిప్పి
హిత్వి అమ్మేది హిత్వి బర్లు పడిన పడి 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 బంగారు తల్లి కదా. The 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 రా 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 రా.
మా ఎక్కువ హిత్వింది కదా,
ఇద్దరిని దా నాన్న
లాగేస్తుంది లాగేస్తుంది.
రాని రాని దా హిత్విక దా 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 స్లో మోషన్
పడలు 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 పడలు.
అమ్మ కాసుకుంటది, అది ఎంత స్లోగా ఉంటదంటే
మళ్ళా ముందరికి పడదు.
దా నాన్న. సో ఫైనల్లీ అయితే బోర్లో అయితే పడిపోయింది. బోర్లో పడితే బొబ్బట్లు అన్నారు కాబట్టి కంప్లీట్ చేసేసాము. నెక్స్ట్ ఏంటి, కూర్చుంటే కుడుములా, అది నెక్స్ట్ చేద్దాం.
కూర్చుంటే కుడువులు.
ఫస్ట్ అయితే బోర్లో పడింది కాబట్టి కంప్లీట్ అయిపోయింది. హిత్విక ఇటు చూడు, అమ్మేది బంగారు తల్లి ఇటు చూడు. ఇంకా ఇంకా లేదు లేదు లేదు. సో ఫైనల్లీ సాధించిందండి మా హిత్విక. బోర్లు అయితే పడిపోయినా, లేకపోతే వాడు ఇక్కడికి వచ్చేసి మొత్తం అరిసెలన్నీ ఇది చేసేస్తాడు.
కాదు మధు, ఆడు చూడు అక్కడ ఎలా ఈడైపోతున్నాడు.
ఏ ఏం కాదు ఏం కాదు ఏం కాదు, వదిలే పూర్విక,
ఎంత అవుతుంది?
వదిలే పూర్విక.
పడుతుంది మా, తగులుతుంది. వైట్ కలర్ బాయ్. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
ఓకే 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 తర్వాత ఎందుకు అలా అయిందంట? ఎందుకు అలా ఎందుకు అలా అయింది? ఫ్రెండ్స్ ని ఇంటికి రావద్దని చెప్పాను, అందుకే అందుకే అదో కొంక ఇదో కొంక నోట్లో వేలు పెట్టేసుకుంటాం. దిష్టి అమ్మమ్మ.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, వీధిలో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి, నా దిష్టి, మీ అమ్మ దిష్టి, ఊళ్ళో దిష్టి, అందరి దిష్టి పోవాలి.
వాళ్ళ దిష్టి, దిష్టి దిష్టి, మీ అమ్మ దిష్టి, మీ నాన్న దిష్టి, అందరి దిష్టి పోవాలి. చూసావా, నా దిష్టి కూడా.
దిష్టి అంటే ఎంత బాగా చెప్తున్నావు.
అమ్మ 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 అమ్మ.
Subscribe now and press the bell icon. Never miss an update.